అయితే ఏపీ లిక్కర్ కేసులో తెరపైకి మరో కొత్త పేరు వెలుగు చూసింది. ఈ కేసులో కొత్తగా బియాండ్ కాఫీ అధినేత సుధీర్ పేరు బయటకు వచ్చింది. ఈ కేసులో ప్రధానితుడిగా ఉన్న కసిరెడ్డికి అత్యంత సన్నిహితుడే సుధీర్. సుధీర్కు 50 కోట్లు ఇచ్చినట్టుగా గుర్తించారు. సుధీర్ కనుసన్నల్లో లిక్కర్, మైనింగ్, ఇసుక రవాణా జరిగినట్టుగా సిట్ గుర్తించింది. దీంతో బాలం సుధీర్ను అరెస్ట్ చేసేందుకు సిట్ పోలీసులు ప్రయత్నిస్తున్నారు. మరింత సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ శ్రీనివాస్ జరుగుతున్న. శ్రీనివాస్, ఇప్పుడే చెప్పారు ఆల్రెడీ విచారణ కొనసాగుతోంది. అటువైపు కసిరెడ్డిది, మరోవైపు సుధీర్ పేరు కూడా బయటకు వచ్చినట్టుగా తెలుస్తోంది. అంటే సుధీర్కి 50 కోట్లు ఇచ్చారని చెప్తున్నారు. ఎంతవరకు వాస్తవం, ఏం చెప్తోంది ఇంకా SIT?
SIT విచారణ కొనసాగుతూనే ఉంది. ఉదయం నుంచి కూడా, ఈ రోజు ఉదయం నుంచి కూడా ఏదైతే సిట్టు అదుపులో ఉన్న కసిరెడ్డి రాజశేఖర రెడ్డి నుంచి కూడా పలు వివరాలు సేకరించే పనిలో సిట్టు అధికారులు ప్రయత్నం చేస్తున్నారు. దాదాపు అతని మీద కసిరెడ్డి రాజశేఖర రెడ్డి పైన కూడా ఒక విధంగా చెప్పాలంటే ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు. అయితే ఈ కేసులో మరొక వ్యక్తి పేరు, కీలకమైన వ్యక్తి పేరు కూడా సిట్టు దర్యాప్తులో వెలుగు చూసింది. ప్రధాన ఇతని పేరు బాలం సుధీర్ అనే వ్యక్తి కూడా ఈ లిక్కర్ కేసులో కూడా అతని ప్రమేయం, అతను కూడా ఒక కీలకమైన నిందితులుగా కూడా సిట్ అధికారులు గుర్తించారు. అతని పాత్ర పైన కూడా సిట్ అధికారులు పూర్తి స్థాయిలో దర్యాప్తు చేపట్టారు. అంటే ఎందుకంటే బాలం సుధీర్ అనే వ్యక్తి ద్వారా కూడా పెద్ద మొత్తంలో అంటే కోట్లాది రూపాయలు కూడా చేతులు మారినట్టు కూడా సిట్ అధికారుల విచారణలో వెల్లడైంది. ఈ మేరకు కూడా అసలు బాలం సుధీర్ ఎవరు, బాలం సుధీర్ కి కసిరెడ్డికి అసలు ఏమేమి సంబంధం ఉన్నాయి, కసిరెడ్డికి తో పాటు ఈయన నెట్వర్క్ లో ఒక కీలకమైన వ్యక్తిగా బాలం సుధీర్ కూడా వ్యవహరించినట్టు కూడా సిట్ అధికారులు భావిస్తున్నారు. ఈ నేపథ్యంలో అసలు బాలం సుధీర్ ఎవరు, అతనికి ఎక్కడికి ఈ మద్యం పాలసీలో అతనికి ఉన్న ప్రమేయం ఏమి, అతని నెట్వర్క్ ఏ విధంగా అంటే డబ్బులు మద్యం లిక్కరు అమ్మకాలు జరిగినప్పుడు అతను ఈ నెట్వర్క్ లో కీలకమైన వ్యక్తిగా భావిస్తున్నారు. అతను పెద్ద ఎత్తున ఇతని ద్వారా కూడా హవాలా మొత్తం నగదు రూపంలో కూడా బయట ప్రాంతాలకు కూడా చేరవేసినట్టు కూడా సిట్ అధికారులు అనుమానం వ్యక్తం చేస్తారు. మొత్తం తీసుకుంటే మటుకు ఇప్పుడు రెండో వ్యక్తి పేరు అంటే ఇందులో కూడా చూసుకుంటే మటుకు మిథున్ రెడ్డి పేరు బయటకు వచ్చింది. అలాగే ఇప్పుడు కసిరెడ్డి రాజశేఖర రెడ్డి ప్రధాన సూత్రధారిగా పేరు చెప్పారు. దాని తర్వాత కూడా ఏపీ బ్రివేజెస్ ఎండి వాసుదేవ్ రెడ్డి పేరు చెప్పారు. అలాగే ఎక్సైజ్ అధికారి సత్యప్రసాద్. అయితే ఈ కేసులో విజయసాయి రెడ్డి మనకి ఇప్పటికైనా అప్రూవర్ గా మారి మొత్తం సమాచారం అంతా అతనికి సిట్ అధికారులకు చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు ఈ కీలకమైన వ్యక్తి అసలు ఈ బాల తెరపై కూడా సిట్ అధికారులు లోతుగా దర్యాప్తు చేస్తున్నారు. అసలు బాలం సుధీర్ ఎక్కడ, ఏ ప్రాంతం చెందినవాడు, అతనికి లిక్కర్ కేసుకి, లిక్కర్ స్కామ్ కి ఎలాంటి సంబంధం అని చెప్పేసి కూడా మొత్తం వివరాలు సేకరించే పనిలో ఉన్నారు. దీని ద్వారా కసిరెడ్డిని రాజశేఖర రెడ్డి ద్వారా కూడా ఈ బాలం సుధీర్ గురించి కూడా వివరాలు సేకరించే పనులు ఉన్నారు. అయితే ఇప్పుడు మటుకు కసిరెడ్డి రాజశేఖర రెడ్డి మటుకు ఎలాంటి సరైన సమాచారం మటుకు సిట్ అధికారులకు అందివ్వలేదని చెప్పేసి కూడా మనకు సమాచారం. Satish.
Right, thank you Srinivas.